ఇప్పుడు మీ శక్తిని మీరు గుర్తించాలి, ఆత్మవిశ్వాసంతో ముందుకు రావాలి. మీ కలలను మీరు చంపేసుకుంటున్నారు, నాకు తెలుసు. చాలామంది క్లయింట్స్ చెప్తున్నారు, వింటున్నాను. గృహిణి అంటే ఇంటికే కాదు, సమాజానికి కూడా ఒక శక్తి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం business చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలామంది అక్క మీ వీడియోస్ బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము business స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈరోజు నా తమ్నైల్ చూసినట్టయితే మహిళలు దొంగలు ఉన్నారు జాగ్రత్త అని చెప్పాను. ఎక్కడున్నారు అనుకుంటున్నారా? నిజంగా దొంగలు బంగారమో డబ్బులో కొట్టేస్తారండి. దాన్ని ఏదో ఒక విధంగా మనము మళ్ళీ కష్టపడి సంపాదించుకుంటాం. ఎప్పుడు మనం బాగుంటే, మన మీద దొంగలు ఎలాంటి అటాక్ చేయకుండా ఉంటే బంగారు డబ్బులు తీసపోయినా మనం సంపాదించుకోవచ్చు. నిజంగా ఈరోజు డబ్బులు బంగారం కాకుండా ప్రతి గృహిణి దగ్గర నుంచి దొంగలించబడుతున్నది ఎవరు? మూడు రకాల వ్యక్తులు. వాళ్ళల్లో ఉన్న ఆత్మస్థైర్యాన్ని, వాళ్ళల్లో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని, వాళ్ళల్లో ఉన్న స్కిల్లుని, వాళ్ళల్లో ఉన్న నైపుణ్యాన్ని మొత్తము కూడా దొంగలిచ్చేస్తున్నారు వీళ్ళు. మేకవన్య పులుల్లాగా, మంచి వ్యక్తుల్లాగా. ఏమంటారు? అవునా కాదా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక గృహిణి అనే పదం వెనక ఎంత గొప్ప శక్తి ఉందో మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా గమనించారా ఒక గృహిణి అంటే ఏమిటి అని? గృహిణి అనేది ఒక పదం కాదండి, ఒక కుటుంబాన్ని నడిపే శక్తి గృహిణి అంటే. ప్రతి ఇంట్లో గృహిణి పిల్లలకు మూల స్తంభం. ఒక గృహిణి అంటే వాళ్ళ భవిష్యత్తుకు మూల స్తంభం, అవునా? ప్రేమ, బాధ్యతలు, పట్టుదల, మేళవింపు ఒక గృహిణి అంటే. ఒక గృహిణి అంటే ఆమె ఒక CEO, cabinet లేకుండా రన్ చేస్తున్నటువంటి ఒక CEO, అవునా? ఒక టీమ్ లీడర్, కానీ జాబు, గుర్తింపు, టైటిల్ ఏమీ లేనటువంటి గృహిణి. ఇప్పుడు మీ శక్తిని మీరు గుర్తించాలి, ఆత్మవిశ్వాసంతో ముందుకు రావాలి. మీ కలలను మీరు చంపేసుకుంటున్నారు, నాకు తెలుసు.
చాలామంది క్లయింట్స్ చెప్తున్నారు, వింటున్నాను. దీనికి మెయిన్ రీజన్ ఏంటి? ఈ మూడు రకాలైనటువంటి దొంగలు. గృహిణి అంటే ఇంటికే కాదు, సమాజానికి కూడా ఒక శక్తి. ఆమె నడిపే కుటుంబమే ఆమెకు ఒక స్టార్. ఆమె నడిపే కుటుంబమే ఆమె బిజినెస్కి ఒక మూల స్తంభం, ఒక బలం, ఒక శక్తి. ఆమెకి ఎమోషన్ ఆ కుటుంబం అంటే. ప్రతి గృహిణికి తన పిల్లలన్నా, తన ఫ్యామిలీ అన్నా, తన తల్లిదండ్రులన్నా ఒక ఎమోషన్. అంతకంటే ఏం బలం కావాలి ఒక బిజినెస్కు బలం? నాకు బలం లేదు, నాకు శక్తి లేదు, నాకు డబ్బులు లేదు, ఇవన్నీ కారణాలండి. చాలామంది నాకు business చేయాలనుంది కానీ నా దగ్గర డబ్బులు లేవు, నాకు business చేయాలనుంది నాకు సపోర్ట్ లేదు, నాకు business చేయాలనుంది నాకు టైం లేదు, నాకు business చేయాలనుంది టైం కలిసి రాలేదు, నేను business చేస్తాను, ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తాను, రేపు సంవత్సరం స్టార్ట్ చేస్తాను, మా పిల్లోడు 10th క్లాస్కి వెళ్ళినాక స్టార్ట్ చేస్తాను, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు, స్కూల్కి వెళ్ళినాక తర్వాత స్టార్ట్ చేస్తాను, ఇలా చెప్పుకుంటూ మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము. మన చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు రకాల వ్యక్తులు మన వల్ల మోసం చేస్తున్నారు. వాళ్ళల్లో ఒకటో రకం, వాళ్ళు మోసగాళ్ళు కాదు, మోసం చేయాలన్నది వాళ్ళ ఇంటెన్షన్ కాదు. కానీ వాళ్ళు మన దగ్గరికి వస్తారు, మాట్లాడతారు, ప్రేమతో గౌరవంతో మాట్లాడతారు. మనం ఏం చేస్తాం? మనకు తెలిసినవి, మనం చేయాలనుకుంటున్నవి, మన గోల్స్ వాళ్ళతో షేర్ చేసుకుంటాం. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ ఇంటెన్షన్ మనల్ని చెడగొట్టాలనేది కాదండి. కానీ అవునా అక్క చేయాలనుకుంటున్నావా, మంచిదే అక్క, కానీ పక్కింట్లో పక్క వీధిలో సుబ్బమ్మక్క చేస్తుంది వ్యాపారం, మన వీధిలో మల్లమ్మక్క చేస్తుంది, అవతల వీధిలో తిరుమలమ్మ అక్క చేస్తుంది, ఇంతమంది ఉండారు, నీ business ఎలా అనుకుంటున్నావక్క, ముందుకు వెళ్తుందా అంటుంది. పాయ్ ఏముకున్న మూడు ఉత్సాహం అన్నీ చచ్చిపాయ్. business చేయాలన్న థాట్స్ అన్నీ కూడా ఇవన్నీ నా వల్ల అవుతాయా, నిజమే కదా ఆమె చెప్తుంది, నా మంచి కోరి చెప్తుంది, అబ్బా చాలా మంచి పని నేను అనుకున్నా, అమ్మో స్టార్ట్ చేసింటే మోసపోయిందనేమో. వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు మన ఇంటికి వచ్చి బంగారమో డబ్బులో దొంగతనం చేస్తే మనం తిరగా సంపాదించుకోవచ్చు. కానీ వాళ్ళు చేస్తుంది ఏంటి దొంగతనం? మన మైండ్ని అప్సెట్ చేయడం, మనం అనుకున్న పనిని డిమోటివేట్ చేయడం, మనం అనుకున్న కళని నిజం చేయకపోవడం. నిజంగా మీ మేలు కోరే మనిషి అయితే అవునా నువ్వు చేయాలనుకుంటున్నావా, నిజమే వీళ్ళందరూ ఉన్నారు, కానీ నేను నీకు సపోర్ట్ ఇవ్వగలుగుతా, ఇదో నాకు ఇంతమంది నాకు తోడుండారు, ఇది నా సపోర్టు, నీకు అందుతుందక్క అని చెప్పితే అప్పుడు నీకు ఆమె నిజమైన మంచి వ్యక్తి. అంతేగాని నీ కలలను రూపుమాపేసే మనిషి నీకెప్పటికీ కూడా నీ స్నేహితురాలు కాదు. ఇది గుర్తుపెట్టుకోండి.
వాళ్ళ ఇంటెన్షన్ రైటే అయి ఉండొచ్చు వాళ్ళ దృష్టిలో, కానీ వాళ్ళు మిమ్మల్ని కిల్ చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే సెకండ్ వన్, వీళ్ళు ఎలాంటి దొంగలంటే ఎక్స్ట్రాడినరీ దొంగలు, ఆర్డినరీ కాదు, ఎక్స్ట్రాడినరీ దొంగలు. వీళ్ళు నువ్వు ఏమి చేస్తా ఉన్నా వీళ్ళ ఇంటెన్షన్ కూడా రాంగ్ ఉండదండి, రైటే ఇంటెన్షనే ఉంటుంది. కానీ వీళ్ళకు ఏదైనా ఒక అవసరం వచ్చింది అంటే, అక్క నాకు హెల్ప్ కావాలి, నాకు ఈ పని చేసి పెడతావా, నేను చాలా ఇబ్బందులో ఉన్నాను అక్క అంటుంది. నువ్వు ఫ్రెండ్గానో రిలేషన్గానో ఇంకో కారణంతోనో నేను చేస్తాను నీకు అని నువ్వు పని వర్క్ చేయిస్తావు. నీకు నెక్స్ట్ డే మళ్ళీ ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు మాత్రమే ఫోన్ చేస్తారు వాళ్ళు, మళ్ళీ నువ్వు గుర్తురావు వాళ్ళకి. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకు నువ్వు హెల్ప్ చేయడం వరకు బాగుంటుంది, తర్వాత వాళ్ళు నీకు కాల్ చేయరు. కానీ నువ్వేమనుకుంటుంటావు, నేను వాళ్ళకి హెల్ప్ చేశాను కదా, నాకేదైనా అవసరం వచ్చినప్పుడు, నాకేదైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళు నాకు సపోర్టివ్గా ఉంటారులే అనుకుంటావు. నిజంగా నీకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు రారు. ఆ రోజు ఏం చేస్తావు నువ్వు? నీకు కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎలా అధిగమించాలి, నేను ఎలా ముందుకు వెళ్ళగలుగుతాను, నాకు వచ్చిన ప్రాబ్లంకు సొల్యూషన్ ఏంటని నువ్వు వెతకవు. ఎందుకు వెతకవు? వాళ్ళు ఉన్నారు, నేను చేశాను, నాకు వాళ్ళు సపోర్ట్ చేస్తారు కదా అని. అప్పుడు నువ్వు మొత్తానికి కూడా ఎమోషనల్గా వీక్ అయిపోతావు, సెన్సిటివ్ పర్సన్ అయిపోతావు, జీవితంలో ముందుకు వెళ్ళలేవు. ఏంటి నా లైఫ్, నేను మంచి చేసినా కదా వాళ్ళకు, ఇంత మంచి చేసినా వాళ్ళు నాకు ఏమీ చేయలేదు, ఎంత అన్యాయం ఇది అనేసి నువ్వు వెనుకడుగులో వెళ్ళిపోతావు. నీ జీవితాన్ని నువ్వే చేతులారా వెనక్కు నెట్టుకుంటావు. హెల్ప్ చేయి నువ్వు, తప్పు లేదు, కానీ ఎక్స్పెక్ట్ చేయొద్దు. నువ్వు ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేస్తావో అప్పుడు నువ్వు మోసపోతావు. వాళ్ళు దొంగలు అని నేను ఎందుకన్నాను అంటే, వాళ్ళు నిన్ను అవసరానికి వాడుకున్నారు. నిజంగా నిన్ను అవసరానికి వాడుకున్నప్పుడు నీకు వాళ్ళు సపోర్ట్ ఇవ్వాలి కదా, ఇవ్వలేదు అంటే నిన్ను ఎమోషనల్గా వాళ్ళు మోసం చేసినట్లేగా. కాబట్టి నువ్వు హెల్ప్ చేసేటప్పుడే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వద్దు, నీకు చేతనైన హెల్ప్ చెయ్యి, తప్పులేదు. థర్డ్ వన్, ఆర్డినరీ మోసగాళ్ళు, ఎక్స్ట్రాడినరీ మోసగాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు దేశముదురులు అండి. ఈ మూడో రకం ఉన్న వ్యక్తులు దేశముదురులు. వీళ్ళు దొంగలంటే మామూలు దొంగలు కాదు. వీళ్ళు ఎనీ టైం మనతోనే ఉంటారు, నవ్వుతూ మాట్లాడుతుంటారు, మన స్నేహంతోనే ఉంటారు, మన నీడనే ఫాలో అవుతూ ఉంటారు. ప్రతి విషయము మన వల్ల మనం ఏం చేస్తున్నామో, తినింది, తాగింది, కూర్చున్నది, నిలబడింది అన్నీ తెలుసుకుంటారు మన ముందర.
మంచిగా ఫీడ్బ్యాక్ ఇస్తారు మనకు, ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ నువ్వు అని చెప్తారు. వీళ్ళకంటే ముందున్న వాళ్ళ మేలు. లేదు అంటే మనల్ని ఎవరైనా కానీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకు తెలిసేటట్టు నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు తప్పు చేస్తున్నావు, నీ రూట్ రాంగ్ అని చెప్పేవాళ్ళు 1000 రెట్లు నయమండి. వాళ్ళు మనకు శత్రువులు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు మన వల్ల ఒక రకమైన కసిని నింపడం వల్ల నువ్వు చేయలేవు అంటే నేను చేస్తాను, చేసి చూపిస్తాను అనే నమ్మకం కలిగిస్తారు. ఈ నమ్మకంగా తేనె పూసిన కత్తి లాంటి వాళ్ళు మన వెనకాల ఉంటారు చూడు, వీళ్ళు మహా డేంజర్ అండి. మన ముందర ఒకటి చెప్తారు, మన వెనకాల పోయి మన వీధిలో మన బంధువులకు, మన రిలేషన్స్లో ఉన్న వాళ్ళకు, తెలిసిన వాళ్ళకు, తెలియని వాళ్ళకు ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు మన గురించి వాళ్ళకు ఒకటి తెలిస్తే 10 ప్రచారం చేసేస్తారు. వీళ్ళను వెంటనే కట్ చేయాలి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను మీకు చెప్తున్నా. వీళ్ళను నిర్దాక్ష్యంగా ఎలాంటి మొహమాటము లేకుండా కట్ చేయండి వీళ్ళ రిలేషన్స్ అన్నీ కూడా. ఎప్పుడైతే ఈ రిలేషన్స్ అన్నీ కట్ చేస్తామో మనం జీవితంలో ఎలా ఎదగాలిరా నాయనా అనేది మనకు ఆలోచన వస్తుంది. మంచి పీస్ఫుల్ మైండ్ ఎప్పుడైతే మనిషికి ఉంటుందో అప్పుడు మనం ఏదైనా చేయగలం. పాజిటివ్ థింకింగ్ మనకు వస్తుంది. ఎవరో వీళ్ళు మనతో ఉంటూ మన గురించి చెడుగా చెప్తే వాళ్ళు మన వీధిలో వాళ్ళకో మనకు తెలిసిన వాళ్ళకో వాళ్ళు వీళ్ళు పోయి ఒకటో రెండో మూడో వాళ్ళకి చెప్తే వాళ్ళు వాటిని 10, 15, 30, ఏ 50, 100 చేసి అక్క ఇట్లంట, పక్కింటి సుబ్బమ్మక్క నీ గురించి ఇలా చెప్పిందంట, పక్క వీధిలో ఎల్లమ్మక్క ఇలా చెప్పిందంట, మంగమ్మ ఇలా చెప్పిందంట అని చెప్పి మన జీవితాన్ని, మన భవిష్యత్తును, మన పిల్లల ఫ్యూచర్ని, మన నడవడికల్ని నాశనం చేస్తారు, కిల్ చేస్తారు. ఇంతకంటే పెద్ద దొంగలు ఎవరుంటారండి? బంగారం కొట్టేసే వాళ్ళు, డబ్బులు కొట్టేసే వాళ్ళు దొంగలు కాదండి, వీళ్ళు అసలైన దొంగలు. వీళ్ళు మన చుట్టూనే ఉన్నారు. బీ కేర్ఫుల్, అలర్ట్గా ఉండండి. వీళ్ళందరినీ వదిలేసి మీరు లైఫ్ స్టార్ట్ చేయాలి. ఎలా స్టార్ట్ చేయాలి? మేము చేయాలనుకుంటున్నాము, మా ఆలోచనలు పర్ఫెక్ట్గా ఉన్నాయి, మేము ఏం చేస్తే సక్సెస్ అవుతామో మాకు ఐడియా రావట్లేదు, ఒక క్లారిటీ లేదనుకుంటున్నారా? నేను వెబినార్ కండక్ట్ చేస్తున్నానండి. మీరు వెంటనే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ మెసేజ్ చేయండి. మా వాళ్ళు మీకు జూమ్ లింక్ షేర్ చేస్తారు. ఫ్రీ వెబినార్ అటెండ్ అవ్వండి. మీలో ఉన్నటువంటి టాలెంట్ ఏంటి, మీ స్కిల్స్ ఏంటి, డిజిటల్ స్కిల్స్ ఏమి యాడ్ చేస్తే మీ ఫ్యూచర్ బాగుంటుంది అనేదానికి నేను మీతో తోడుంటాను. మన Anitha Reddy official channel మీకు సపోర్టివ్గా నిలబడుతుంది. వెంటనే ఇంకెందుకు ఆలస్యం? నా ఇంటెన్షనే ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటున్నా.
ఇందులో మీరు కూడా ఒక భాగం అవ్వండి. ఏమంటారు? మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.